ఏదన్నా బాగా అర్థం చేసుకుని చదవాలి సైన్స్ ఎంజాయ్ చేస్తూ చదవాలి సైన్స్ ఎంజాయ్ చేయడానికి రాలేదురా మరి సైన్స్ ని బలాత్కరించడానికి వచ్చావా ప్రాణ సంకటం నవ్వుకోండ్రా నేను చదివే మెథడ్స్ చూసి బాగా నవ్వుకోండి కానీ అవే మెథడ్స్ తో నేను రోజు లైఫ్ లో సక్సెస్ అయి చూపిస్తాను ఆ రోజు నేను నవ్వుతాను మీరు ఏడుస్తారా తప్పుడు ట్రాక్ లో వెళ్తున్నారా శ్రీను నేను కరెక్ట్ ట్రాక్ లోనే వెళ్తున్నాను నీ ట్రైన్ వేరు నా ట్రైన్ వేరు ఎవరు సక్సెస్ ని ముందు రీచ్ అవుతారో చూద్దారా పది సంవత్సరాల తర్వాత ఇదే రోజు ఇదే స్టేషన్ కి మళ్ళీ వద్దావరా అప్పుడు తెలుస్తుందిరా నేను గొప్ప నువ్వు గొప్పడు బెట్టు కట్టరా బెట్రా నువ్వు నేను తేల్చుకుందాం భయం వేస్తాంద్రా తమ్ముంటే రారా మగాడు అయితే రారా ఏం చేస్తున్నట్రా వీడు కొద మొట్టే 10 సంవత్సరాల తర్వాత రావా వావ్ అ బ్రాండ్ ఇస్ అ బ్రాండ్ ఆల్వేస్ ఇట్స్ ఎక్సెన్సివ్ గిఫ్ట్ ఎవరినక ఎప్పుడు కొనిది రకిష్ యు గోట్ టు బి రాకిష్స్ వైఫ్ ఏకమిత్రండు మనీ బ్రాండ్ సేస్కో వాలే బిల్డర్స్ మ్యాన్ ఐ హిస్ ఆ గిఫ్ట్ ఐడే పే ఇల్ బి రైట్ బ్యాక్ ఇన్ అ మూమెంట్ ఏ ఏ నువ్వే నా మాట మార్చింది ఏ వాట్ సూపర్ గా ఉంది మాట మార్చుకో నేను మాట మార్చలా నువ్వు వాచ్ మార్చు నేను అన్నది వాచ్ గురించి కాదు స్పీచ్ గురించి టీచర్స్ డే కైండ్ ఆఫ్ మా నాన్నగారు అంటే నీకు ఎందుకు కోపం నాకు ఎందుకు కోపం నేను చేసిన కొత్త నోటర్ కూడా ఆయన పేరే పెట్టాను చూడు ఎందుకు మా నాన్నగారిని టెన్షన్ పెడుతున్నావు ఎందుకంటే మీ నాన్న కాలేజ్ రన్ చేయట్లే ఫ్యాక్టరీ రన్ చేస్తున్నారు గాడి దల్లి మ్యానుఫాక్చర్ చేసే ఫ్యాక్టరీ అదిగా అక్కడ ఉంది చూడండి గాడిద

ఆడు కాలేజ్ టాపర్ అయ్యాడని ఆడు సైట్ అయినా బట్ట తలుడైనా ఆ బట్ట తల్లి రెండు వెంట్రికలతో మీ నాళ్ళ కవర్ చేసేవాడైనా ఓకే అని అల్లుని చేసుకుంటారు ఇలాంటి గాడిదలందరూ లైఫ్ లో అన్నింటినీ ప్రాఫిటా లాసా అని ఒక బిజినెస్ లానే చూస్తారు ఆడికి సంబంధించినంత వరకు యూఆర్ జస్ట్ ప్రాఫిట్ అంతే ఎందుకంటే నువ్వు ప్రిన్సిపల్ కుతురువి కట్టం బాగా ఇస్తారు డాక్టర్ అవ్వబోతును నీ సంపాదన బాగుంటుంది నీ వల్ల వాడి ఇమేజ్ చాలా పెరుగుతుంది అందుకే నీ వెంటబడుతున్నాడు నిన్ను కూడా బ్రాండ్ లానే చూస్తాడు తప్ప మనిషిలా మాత్రం ఎప్పటికీ నీ మనసులో ఏమనుకుంటున్నావు రాకేష్ కి నా మీద ప్రేమ లేదనుకుంటున్నావా వాడు కొనిచ్చిన వచ్చే కదా ఒక नेशेड वॉच నీకు ఏదైనా డెమో చూపిస్తే అర్థం కాదు జస్ట్ వెయిట్ అండ్ వాచ్ రాకేష్ rakesh hmm. uh, Rhea

ఇదిగో నీ నాలుగు లక్షల వాచ్ దీనికి వేరే చేపెత్తుకో గాడిదా వాళ్ళే బోల్డ్ అండి మీరు వాడి మొహం మీద గాడిదని తిట్టేశారు ఏంటండి మిమ్మల్ని కాపాడినందుకు థ్యాంక్స్ అని చెప్తారు అనుకోండి ఇలా గెట్ లాస్ట్ అంటున్నారు సరే థ్యాంక్ యూ ఎందుకు ఇప్పుడు అలా విసుకుంటారు మీకు విషయం చెప్పనా మీకు అసలు వాడి మీద లవ్వే లేదండి మీకు నిజంగా వాడి మీద లవ్ ఉంటే రాగానే రీ రికార్డింగ్ ఎనిపిస్తుంది బటర్ఫ్లై సెగురుతాయి ఒళ్ళంతా అందంగా పూలు పూస్తాయి నక్షత్రాలన్నీ చందమావలు అవుతాయి ఇవన్నీ శంకర్ సినిమా కంప్యూటర్ గ్రాఫిక్స్ లోనే జరుగుతాయి నిజ జీవితంలో జరగ జరుగుతుందండి మనిషిని లవ్ చేస్తే గాడిదని కాదు హలో యా వాట్ ఓకే ఓకే నేను ఇప్పుడే వస్తాను వస్తున్నాను ఆగండి మీరు మెడికల్ స్టూడెంట్ కదా ఒక హెల్ప్ చేయండి ఎమర్జెన్సీ ప్లీజ్ వాట్ ఓ పేషెంట్ సీరియస్ ఓనర్ ఒకసారి నాతో రండి ఏమండి ఏంటండి ఇది సొంత పగ ప్రతీకారాల కన్నా ఓ పేషెంట్ ప్రాణాలు కాపాడడం ముఖ్యమని మీ మెడికల్ కాలేజ్ ఉపగ్రెడ్డి కోసం చెప్తారు కదా ఎలాగో డాక్టర్ ఏక ఓ పది మంది చెప్తారు సరే నిజం చెప్పారు రండి ప్లీజ్ నా ఎంగేజ్మెంట్ కూడా బ్రేక్ చేశారు నీ వల్ల మా నాన్న బీపీ ట్యాబ్లెట్స్ బటానిలా మింగుతున్నారు టాక్సీ దేవడానికి వెళ్ళాడయ్యా అంబులెన్స్ ఫోన్ చేసి రెండు గంటలైంది ఇంతవరకు రాలేదు పిజ్జా కూడా అరగంటలో వచ్చేస్తుంది ఏం ఊరయ్యా ఇదే ఇమీడియట్ గా హాస్పిటల్ మా నాన్న స్కూటర్ మీద తీసుకొస్తావా ఫ్లైట్ దొరకలేదు అందుకనే జటకారంగా ఉందా ఎక్కడ మా నాన్న వెళ్ళి డాక్టర్ గారు ఇట్ వాస్ అలోజ్ కాల్ రియా కొంచెం లేట్ అయి ఉంటే ఈ పాటికి ఆయన ప్రాణాలే పోయిండేవి మంచిదేంటి అంబులెన్స్ కోసం వెయిట్ చేయకుండా స్కూటర్ మీద తీసుకురావడం వల్ల ఆయన బతికారు గివ్ మీ కాల్ ఇన్ కేసు వెళ్ళి కూడా థ్యాంక్స్ చెప్తారా సరే ఇక మీరు బయలుదేరండి రేపు మీకు ఎగ్జామ్ ఉంది కదా ఎగ్జామ్స్ ఎన్నో ఉంటాయి రియా కానీ నాన్నా ఒక్కరే పోస్ట్ మాస్టర్ని డెలివరీ తీసుకొని కానీ ఇక్కడి నుంచి మేము కదలం సారీ కంగారులేదు నేను చాలా చాలా భయపడిపోయాను రా ఏం కాదు అలే సోరీ అలే సారీ వెళ్ళి వెళ్ళి మీ నాన్నజ్ పోరా